హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేంటి ఇక్కడ మా ఆయనతో ముగ్గులు పెట్టిస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే చాక్ పీస్తో గీసుకుంటున్నానండి. తనైతే ఇంకా పైన సున్నం అయితే వేస్తున్నాడు. పండుగ వచ్చిందంటే అందరి వాకిళ్ళు ముగ్గులతో స్వాగతం పలుకుతాయి. రాని వాళ్ళు కూడా నేర్చుకుని పెట్టుకునేది ఇప్పుడే కదండి. ఈరోజు ఇంకా నా పని అయితే అసలు మామూలుగా లేదండి. అసలు కూర్చుని పైకి లేవడానికి కూడా నా వల్ల కావట్లేదు. ఈరోజు ఏంటంటే అనుకోకుండా రామచంద్రపురం అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా మార్నింగ్ లేవగానే దుప్పట్లు కట్ట అన్నీ కూడా నానబెట్టేసుకున్నాను. అలాగే లోపల బయట కూడా వాకిలు అయితే ఊడ్చేసి బయట కల్లాపు చల్లి ముగ్గు అయితే వేసేసాను. ఈ పని అంతా అయ్యేలోపు గిన్నెలు తోమేసిన తర్వాత ఇంక నానబెట్టిన బట్టలన్నీ కూడా ఉతికేసి ఆరవేసేసానండి. ఇంక ఫస్ట్ వంటగది అయితే కడిగేసుకుందాం కదా అనేసి వంటగది అయితే కడిగేసాను. ఇంక ఈలోపు రామచంద్రపురం వెళ్ళాలనేసి అయితే ఫోన్ వచ్చింది. ఇంకెక్కడ పని అక్కడ వదిలేసి రెడీ అయ్యి మా ఊరు నుంచి ఎనిమిదిన్నరకి బస్సు ఉందండి. ఆ బస్కి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళాక అక్కడ పని అంతా చూసుకుని వచ్చేసరికి రెండు అయిపోయింది. ఇంటికి వచ్చేసరికి ఏమో చిన్న బాబుకి అయితే జ్వరం వచ్చేసిందండి. ఇంకా వాడికి జ్వరం అంతా ఎలాగని ఇంకా బాగా నీరసం ఎక్కువైపోయింది అనమాట. పండగ పూట ఏంటా సరదాగా లేకుండా అనేసి వాడికి ట్యాబ్లెట్స్ అయితే వేసి పడుకోబెట్టాము. వాడు పడుకున్న తర్వాత ఇంక ఇంట్లో పని అయితే మొదలు పెట్టానండి. ఇంక లోపల నుంచి అన్నీ కూడా కడిగేసుకొని కల్లాపు అయితే వేసి మొత్తం బయట అంతా కూడా రోడ్డు కడిగేసుకున్నాను. ఇవన్నీ కూడా వీడియో అయితే ఏమి షూట్ చేయలేదండి, ఇంకా కుదరలేదు. మళ్ళీ సాయంత్రానికి వంట చేయాలి కదా, వంట అన్నీ కూడా అయిపోయాయి. భోజనాలు అయితే చేసేసి మొత్తం ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయ్యేసరికి అయితే నైట్ తొమ్మిదిన్నర అయితే అయ్యింది. ఇంకప్పుడైతే ఫ్రెష్ అయ్యి కొద్దిగా భోంచేసి ఒక ఐదు నిమిషాలు అయితే గాలి పీల్చుకున్నానండి పని నుంచి. ఇంకప్పుడు బయటకు వచ్చి ముగ్గులు మొదలుపెట్టే టైంకి అయితే పది అయిపోయింది. ఫస్ట్ చుట్టూరు కూడా అయితే డిజైన్ అయితే గీసేసాను, దానిపైన సున్నం అయితే వేసేసారు. తర్వాత నేనైతే ముగ్గులు గీయడం మొదలుపెట్టాను. ముగ్గులు గీసిన తర్వాత చెల్లి మా ఆయన కూడా సున్నంతో అయితే వేయడం మొదలుపెట్టారండి. నేను గీయటం, వాళ్ళు సున్నం వేయటం అనమాట. పిల్లల్ని ఏమో లోపలికి వెళ్ళి పడుకొని రా అంటే వాళ్ళేమో మేము కూడా సున్నం వేస్తామనేసి బయట అయితే ఉన్నారు. బయట ఏమో చలిగా ఉంది, అందులోని వాడికి ఏమో జ్వరం అండి. చెప్పినా సరే వాడేమో నేను సున్నం వేస్తాను వెళ్ళను అనేసి అయితే బయటే ఉన్నాడు. మాయ చేసే మంత్రం వేసి ఏదోలా పడుకోబెట్టేద్దామని చూసామండి. కానీ వాడు మాత్రం అసలు నేను పడుకోనంటే పడుకోను, నేను మేము పడుకున్న తర్వాత మీరు రెండు ముగ్గులు వేస్తారు అనేసి అయితే అన్నాడు. ఇంకా వాళ్ళైతే సున్నం వేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోయారండి. సర్లే కదా అనేసి ఒక ముగ్గుకి అలా కొద్దిగా వేయమని అయితే చెప్పి ఇచ్చేసాము. ఏదో వాళ్ళకి వచ్చినట్టయితే గీసేశారు. మా సైడ్ అందరూ కూడా పండుగ వచ్చిందంటే సున్నంతోనే ముగ్గులు అయితే వేసుకుంటారు. పండుగ రెండు రోజులు కూడా చెరిగిపోకుండా అందంగా కనిపిస్తాయి కదా అనేసి. అందులోనూ ఇంకా మా రోడ్డు అయితే ఖాళీ ఉండదు కాబట్టి ముగ్గుతో పెట్టామంటే అసలు ముగ్గులు అనేవి ఉండవు. ప్రతి సంవత్సరం కూడా సున్నంతోనే వేస్తానండి ముగ్గులు.
ఈ సున్నం ముగ్గులు చూడడానికి ఎంత అందంగా కనిపిస్తాయో వేయడానికి అంతే టైం పడుతుంది. మాకు ఈ పైన వచ్చేసి నాలుగు ముగ్గులు వేయడానికి పదింటికి మొదలెట్టిన వాళ్ళకి తెల్లవారుజామున మూడు అయితే అయిపోయిందండి ఒక పక్క పెట్టేసరికి. ఈ ముగ్గులు పెట్టేటప్పుడు రోడ్డు అంతా మాదే అన్నట్టు ఎక్కడ పడితే అక్కడ కూర్చుని పెట్టాల్సిందే రోడ్డు మీద. అంత టైం అయితే పట్టిద్ది. ఎంత టైం పెట్టినా ముగ్గులన్నీ పెట్టేశాక రంగులు వేశాక అలా చూడడానికి అయితే మామూలుగా ఉండదండి. రోడ్డు అంతా కూడా చాలా నీట్గా అందంగా కనిపించిద్ది. ఈసారి ముగ్గులు పెట్టడం కొంచెం కష్టం అనిపించిందండి. ఎందుకంటే ముగ్గుల పుస్తకం మొత్తం ఎలకలైతే పాడు చేసేసాయి. ఆ ముగ్గుల పుస్తకం లేక సెల్ అయితే చూసి పెట్టాను. దాంట్లోనేమో చుక్కలేమో సరిగా అర్థం కాక పెట్టడం చెరపడం పెట్టడం చెరపడం ఎక్కువైపోయింది. తప్పొచ్చిన కాడల్లా తడిగుడ్డు పెట్టి శుభ్రంగా చెరపడం మళ్ళీ పెట్టడం, దానివల్ల ఇంకా టైం ఎక్కువ పట్టింది. ఇంకెక్కడేమో వీడు కుర్చీలోనే పడుకుండిపోయాడండి పిల్లాడు. లేవరా లేవరా అంటే మీరు వచ్చేదాకా నేను అనేసి కుర్చీలోనే కూర్చున్నాడు. మా పెద్దోడేమో లోపలికైతే వెళ్ళిపోయి పడుకున్నాడండి. వాడేమో ఇంకా సున్నం అయితే వేస్తానన్నాడు, కానీ నేనేమో వద్దనేసేసరికి ఇంకా వాడికైతే కోపం వచ్చేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాడు. నేనేమో లోపలికి వెళ్ళి టీవీ చూస్తున్నాడు కదా అనుకున్నాను. తీరా చూస్తే వాడేమో సోఫాలోనే పడుకుండిపోయాడంట. వాళ్ళ నాన్న వెళ్ళి లేపినా సరే లేవలేదంట. ఇంక ఇక్కడ చిన్నోడేమో బయట కుర్చీలోనే పడుకుండిపోయాడండి. లోపలికి వెళ్ళి పడుకోరంటే ఇంక నేను వచ్చేదాకా బయటే ఉన్నాడు. వీడికేమో జ్వరం కదా, ఇంకా బయట అయితే మంచు కూడా ఎక్కువగా ఉంది. దానివల్ల ఏమో నాకు ఇంక భయం వేసి పడుకున్న వాడిని ఇంక లేపేసి ఇంక లోపల అయితే వేద్దాం కదా అనేసి తీసుకొచ్చేసాను. తీరా వీళ్ళిద్దరిని కూడా లోపలికి తీసుకొచ్చేసరికి కరెక్ట్గా కరెంట్ అయితే పోయిందండి. ఇంక పిల్లలిద్దరిని కూడా మంచం పైన అయితే పడుకోబెట్టేసి కరెంట్ వచ్చేదాకా ఇంకా వాళ్ళ దగ్గరే ఉన్నాను. ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత మళ్ళీ బయటకు వచ్చి అయితే ముగ్గులు అయితే పెట్టుకున్నాము. ఇంకా నేను లోపల ఉన్నంతసేపు కూడా ఇంకా గీసేసి అయితే వెళ్ళాను కదండి ముగ్గు. దానికైతేనే మా ఆయన చెల్లి కూడా సున్నం అయితే వేస్తున్నారనమాట. నాతో పాటు వీళ్ళని కూడా పడుకోనివ్వకుండా ఇబ్బంది పెట్టాను, కానీ చాలా ఓపికగా అయితే వేశారండి సున్నం. ఏదైనా కానీ పండగ అంటే మన చిన్నతనమేనండి. అప్పుడే మంచి భలే సరదాగా ఉండేది. నేనైతే చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే పెరిగాను. ఇలా పండుగ వచ్చినప్పుడు ఏంటంటే అమ్మ వాళ్ళు బట్టలు గట్టా అన్నీ కూడా కొనుక్కుని వచ్చేవారు నా కోసం. వాళ్ళు వస్తున్నారంటే ఒక సరదా అండి. ఏ బట్టలు కొన్నారు, ఏం తెస్తున్నారు అని ఒక సరదా ఉండేది. అందులోనూ చిన్నప్పుడు ఏంటంటే మా అమ్మమ్మ ఉండేది. అమ్మమ్మ కూడా ఆవు పేడకెళ్ళి భోగి పిడకలు అయితే వేసి చెల్లెల కోసం దాంట్లో అయితే గుచ్చి ఉంచేవాళ్ళం. వాళ్ళు ఎప్పుడు వస్తారా అని ఆనందం ఎక్కువ అయ్యేది. పండగ నాలుగు రోజులు కూడా సరదాగా గడిపేవాళ్ళమండి. ఇంకా అమ్మ నాన్న చెల్లి ఇంకా అందరూ వచ్చేవారు అన్నమాట.
చిన్నప్పటి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండడం వల్ల ఏంటంటే అమ్మ వాళ్ళు వచ్చారంటే ఇంకా నా కోసం ప్రతిదీ తీసుకొచ్చేవారు అనమాట. అందులోనే ఇంకా పండగ వచ్చిందంటే తెలిసిందే కదండి, అమ్మ వాళ్ళు వచ్చేసరికి అమ్మమ్మ పిండి వంటలన్నీ కూడా చేసి ఉంచేది. అలాగే తాతయ్య అయితే బుర్ర డొక్కలు తెచ్చేవాడండి. బుర్ర గుంజలు అంటాం కదా, ఆల్రెడీ మన వీడియోలో అయితే పెట్టాను. అవైతే తీసుకొచ్చేసి ఉంచేవాడు. ఆ పండగ నాలుగు రోజులు కూడా సరదాగా ఉండేవాళ్ళం. ఏదైనా కానీ గడిచిన రోజులైతే మంచివండి. అలాగే మన చిన్నతనం కూడా ఎటువంటి స్వార్థం కల్మషం లేని వయసు అండి అది. ఆ రోజులు మళ్ళీ కూడా తిరిగి రావు. ఇంక ఇక్కడేమో గీసిన ముగ్గులన్నీ కూడా సున్నం అయితే వేసేసాము. అలాగే రంగులు కూడా వేస్తున్నామండి. ఇక్కడ మా పెద్దోడేమో నిద్ర మధ్యలో నుంచి లేచి వచ్చేసాడండి బయటికి. వాడు ఇంకా రంగులు వేస్తాడంట, అలాగే సున్నం కూడా వేస్తానంటున్నాడు. ఎందుకురా బాబు అనేసి మళ్ళీ వాళ్ళ నాన్న అయితే తీసుకెళ్ళి పడుకోబెట్టేశాడండి. ఇంక పైన పెట్టిన ముగ్గులకి అయితే రంగులు వేసిన కాడికి వేసేసి, అలాగే సున్నం వేయాల్సిన వాటికి సున్నం కూడా వేసేసి లోపలికైతే వెళ్ళిపోయామండి. ఇంకా ఈ కింద వరుసలో ముగ్గులు వచ్చేసి నేను పొద్దుటే లేచి ఒక్కదాన్ని పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళు ఎవరూ లేవలేదన్నమాట. ఇంక నేను కూడా లేపలేదండి. ఈ పండుగకు వచ్చేసి ఇవేనండి నా ముగ్గులు. వెలుగు వచ్చాక ముగ్గులను అయితే చూసేటప్పటికి మంచి భలే అనిపించిందండి. సున్నం అంతా కూడా ఆరిపోయి మంచి వైట్గా అయితే వచ్చేసాయి ముగ్గులన్నీ. ముగ్గులు పెట్టి అలాగే ఈ వీడియో తీసేటప్పటికైతే వెలుగు అయితే వచ్చేసింది. అలాగే ఎండ కూడా వచ్చేసిందండి. ఇంక పిల్లలు కూడా నిద్ర లేచారనమాట. నైట్ అంతా మాతో ఉండడం వల్ల వాళ్ళు కూడా త్వరగా నిద్ర లేవలేదు. ఇంకా వాళ్ళు లేచి బ్రష్ చేసే టైంకి అయితే పొయ్యి అంటించేసి నీ వేడి నీళ్ళు అయితే పెట్టేశాను. ఇంక ఈరోజు పండగ కాబట్టి ఇంక నలుగు పెట్టేసి తలస్నానం అయితే చేపించాలి. ఇంక ఈ సంవత్సరం ఏంటంటే మా వీధిలో అయితే భోగిమంట పెద్దది వేసేవారండి. ఈ సంవత్సరం ఎందుకు వేయలేదు, ఎవరింటి దగ్గర వాళ్ళే వేసుకున్నారు. ఇంక మాకైతే భోగిమంట వేయడం ఆనవాయితీ లేదు, దానివల్ల ఇంక మేము మంట అయితే వేసుకోలేదు. భోగిమంట ఏంటంటే ఆనవాయితీ ఉంటేనే వేసుకోవాలంటండి, లేకపోతే వేసుకోకూడదంట. ఇంక ఇక్కడైతే అలా అన్నారు, ఇంక దానివల్ల అయితే మేమైతే వేయలేదు. మా వీధిలో ఎప్పుడు కూడా వంతెన దగ్గర అయితే వేసేవారండి. మరి ఈ సంవత్సరం ఏమైందో తెలీదు. లేకపోతే ఎప్పుడు కూడా అక్కడే పిల్లలిద్దరికీ కూడా వేడి నీళ్ళు అయితే పెట్టి అక్కడి నుంచి తెచ్చి తలస్నానం అయితే చేపించేదాన్ని. ఇంకా అక్కడ మంట వేయలేదు కాబట్టి ఇంక ఇంటి దగ్గరే వేడి నీళ్ళు పెట్టేసి శుభ్రంగా నలుగు పెట్టి తలస్నానం అయితే చేపించేసాను. ఇంకా వాళ్ళైతే పిడకలు అయితే వేయడానికి వెళ్తున్నారండి మంటలోని. మేము కూడా స్నానాలు అయితే చేసేసి రెడీ అయిపోయామండి. ఇంక వాళ్ళతో పాటు మేము కూడా వెళ్ళి మంటలో పిడకలు అయితే వేసి దండం అయితే పెట్టుకుని వచ్చాము. ఇంకా వీడియో అయితే ఏమి తీయలేదు నేను. తీరా మంటల కాడికి వెళ్ళేసరికి అయితే అక్కడ తాతయ్య అయితే అన్నాడనమాట, ఒరే పిడకల దండం మెల్ల అయితే వేసుకుని వెయ్యాలనేసి. ఇంక మా చిన్నోడైతే మాట వినడు కదండి, ఇంక వాడు నేనైతే వేసుకోను, నేను ఇలాగే వేస్తాను అన్నాడు. ఇంకేదోలాగైతే వేసామన్నాం.
ఇంకైతే భోగి మంటలో భోగి పిడకలు అయితే వేసేసారండి. దండం అయితే పెట్టుకోమంటే వీళ్ళేమో పొగ వచ్చేస్తుంది అనేసి మంట చుట్టూరు తిరుగుతున్నారు. అలాగైతేనండి ఇంక దండం అయితే పెట్టుకుని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసి టిఫిన్ చేసేసి మన్నపాట అయితే కిరాణా సరుకులకి అయితే వెళ్ళామండి. అలాగే మా ఆయనకు కూడా బట్టలు అయితే తీసుకోలేదు కదండి, ఇంక తనకు కూడా బట్టలు అయితే కొందామనేసి అయితే వెళ్ళాము. ఇంక తనకు బట్టలు తీసుకుని అలాగే ఇంక పిల్లలు అయితే షూ కావాలన్నారు, వాళ్ళకైతే షూ తీసుకున్నాము. ఇంకా డబ్బులు అయితే ఉన్నాయి కదా, ఇంక ఇంట్లోకి అయితే సరుకులు తీసేసుకుందాం కదా అనేసి అయితే తీసేసుకుంటున్నాము. మూడు నెలలకు సరిపడా అయితే తెచ్చేసుకున్నానండి. ఇంకా మేము ఇక్కడ సరుకులు తీసుకుంటుంటే చెల్లేమో అక్కడ కూర్చుని షాప్ అంతా కూడా వీడియో అయితే తీస్తుందండి. ఈ లోపేమో షాప్ అయితే చూశారు, చూసి వీడియో తీస్తున్నారు అమ్మ నేను కూడా బాగా పడేలాగా అయితే తీయండి, మా కొట్టుకి జనం ఎక్కువగా రావాలనేసి అంటున్నాడు ఆయన అనేసి ఇంకేదో జోక్ అయితే వేశారు. ఇంక నవ్వుకుంటూ ఉన్నాము. మనం ఎప్పుడు కూడా ఈ షాప్ దగ్గరే తీసుకోవడం వల్ల ఏంటంటే ఒక రూపాయి అటు ఇటులో ఉన్నా కానీ ఆయన కొంచెం తగ్గించేస్తారండి. ఇంకెప్పుడు కూడా మనం ఇక్కడే తెచ్చుకుంటాం అనమాట, షాప్ అయితే మార్చాం. ఇంక ఇక్కడ షాపింగ్ అంతా కూడా అయిపోయిందండి. ఇంక బట్టలు అలాగే పిల్లలకి కావాల్సినవి కూడా తీసేసుకున్నాం. ఇంక ఇంటికి అయితే వచ్చేసాం. ఇంక భోగి రోజు నైట్ ఏంటంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ముగ్గులు పెడుతున్నాం అనమాట నైట్. మన ఇంటి దగ్గరలాగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ప్లేస్ ఎక్కువగా ఉండదండి ముగ్గులు పెట్టడానికి. ఎదురెదురు ఇల్లు అవ్వడం వల్ల ఏంటంటే ఖాళీగా ఉండదు, అందుకనేసి ముగ్గులు చిన్న చిన్నగా అయితే వచ్చాయండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా సున్నంతో అయితే ముగ్గులు అయితే వేసేసాను. ఇక్కడ మనకులా కాదండి, ముగ్గులతోనే పెట్టుకుంటారు, సున్నంతో అయితే వేసుకోరు. ఈ సంవత్సరం అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సున్నంతో ముగ్గులు అయితే పెట్టేశాను. ఇది వచ్చేసి సంక్రాంతి రోజునండి. ఇంకా తెల్లవారుజామున మూడు గంటలకైతే లేచి ఇంకా అందరం కూడా స్నానాలు అయితే చేసేసి రెడీ అయిపోయాము. ఎందుకంటే ఈరోజు నాన్నకి బట్టలు పెట్టుకుంటున్నామండి. నాన్న చనిపోయాక బట్టలు పెట్టుకోవడం ఇదే మొదటిసారి అనమాట. పోయిన సంవత్సరం అయితే నాన్నకి ఇంకా సంవత్సరికం అవ్వలేదు కాబట్టి బట్టలు అయితే పెట్టుకోకూడదు. ఇంక ఈ సంవత్సరం అయితే బట్టలు అయితే పెట్టుకుంటున్నాం. మా రెండో చెల్లి కూడా వస్తుంది అనుకున్నానండి, తనకైతే కుదరలేదు. ఇంకా దానివల్ల అయితే ఇంక తను రాలేదండి. తను వస్తుందని అయితే చాలా ఆశపడ్డాం, కానీ తను ఏంటంటే ఇక్కడికి రాలేదు. కానీ అక్కడైతే నాన్న పేరు చెప్పుకొని బట్టలు అయితే పెట్టుకున్నదంట. ఇంకా ఫస్ట్ టైం కదా అనేసి మేమైతే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఇంక ఇక్కడ అందరూ కూడా రెడీ అయిపోయాక ఇంక చెల్లి అయితే నాన్న ఫోటో అలాగే ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు వచ్చేసి మా తాతయ్య నానమ్మ అండి. ఆ ఫోటోలన్నీ కూడా తడిగుడ్డతో తుడిచేసి శుభ్రంగా బొట్లు అయితే పెడుతుందండి. అంటే పండగ రోజనే కాదండి, డైలీ అమ్మ అయితే నాన్నకి పువ్వులు పెట్టుకుని దండం పెట్టుకున్నాకనే టిఫిన్ అయితే చేస్తుంది. నాన్నకి దండం పెట్టుకోకుండా టిఫిన్ అయితే ముట్టుకోదండి. ఇంకా చెల్లి ఇక్కడ అన్నీ కూడా కావాల్సినవన్నీ కూడా రెడీ చేస్తుందండి.
మా నాన్నతో పాటు నానమ్మకు కూడా బట్టలు అయితే పెట్టుకుందాం అనుకున్నామండి. కాకపోతే ఇద్దరికి ఒకేసారి అయితే పెట్టకూడదన్నారు. ఎందుకంటే నానమ్మ చనిపోయిన సంవత్సరానికి నాన్న చనిపోయాడు. దానివల్ల అయితే ఇద్దరికి ఒకేసారి పెట్టుకోకూడదు అనేసి అన్నారు. సర్లే అనేసి ఇంక మా నాన్నకైతే పెట్టుకుంటున్నాం, నానమ్మకి అయితే పెట్టలేదండి. ఇంకా నానమ్మకి నాన్నకి కూడా కలిపి బల్లల పండుగ అయితే పెట్టుకుందాం కదా అనేసి అయితే ఆగిపోయాము. ఇంక ఈసారి నాన్నకాయ పెట్టుకుంటున్నాం అనమాట పండగకి. పండుగ వచ్చిందంటే నాన్నే గుర్తుకొస్తాడండి. నాకు పెళ్ళయి పిల్లలు పుట్టాక ఒక పండగకే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అదేనండి నాకు నాన్నతో గడిపిన చివరి పండుగ. అమ్మ వాళ్ళ ఊర్లో పండుగ అయితే చాలా బాగా జరిగిద్దండి. మా వీధిలో మా కులదేవత అయిన గోలం తల్లి గుడి అయితే ఉండింది. ప్రతి సంవత్సరం కూడా అక్కడ నాన్న వేసేవాడండి భోగిమంట. అలాగే కనుమ రోజునైతే మేకపోతులను అయితే వేసుకుని నైవేద్యం అయితే పెట్టుకుంటాము. ఇంకా నాన్న లేడు కాబట్టి ఇంకా అవన్నీ అయితే గుర్తొచ్చాయి. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ నాన్న కోసం అనేసి పరమాన్నం అలాగే గారెలు అయితే చేసింది. అలాగే అటుకులు నాన్న కోసం చేసినవన్నీ కూడా నాన్న దగ్గర అయితే పెట్టుకుని అలాగే బట్టలు కూడా పెట్టుకుని దండం అయితే పెట్టుకున్నాము. అలాగే రెండో చెల్లి వాళ్ళ పిల్లలు కూడా వస్తే బాగుండు అనిపించిందండి. అంటే ఫస్ట్ టైం కదా, అదే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకుంటేనే నాన్నకు ముడుతుంది అనేసి అన్నారు. అందుకనేసి చెల్లి రాలేదు, అది కొంచెం బాధ అనిపించింది. చెల్లి కూడా వద్దామనేసి చాలా ఆశపడిందండి. కాకపోతే పాపం దానికైతే కుదరలేదు, అది కూడా చాలా ఫీల్ అయ్యింది. ఇక్కడ వచ్చేసి నాన్నకి అలాగే నానమ్మ వాళ్ళకే కాదండి, అమ్మ ప్రతి సంవత్సరం అమ్మమ్మ తాతయ్యకి కూడా పెట్టుకునిద్ది. ఇక్కడ వచ్చేసి నాన్నకి అలాగే నానమ్మకి తాతయ్యకి ఒకటి, అమ్మమ్మ తాతయ్యకి ఒకటి అండి. అందుకే మూడు అయితే పెట్టింది. ప్రతి సంవత్సరం కూడా కలిపే పెడుతుందండి, విడిగా అయితే పెట్టదు అమ్మమ్మకి తాతయ్యకి. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా నాన్న పెట్టుకునిద్ది, నాన్న ఉండగా కూడా అలానే పెట్టుకునేదండి. అమ్మమ్మకి తాతయ్యకి పెట్టుకున్నప్పుడు అక్కడ అందరూ అనేవాళ్ళండి, నువ్వు పెట్టుకుంటే ముట్టదు, మీ అమ్మ నాన్నకి మీ అన్నీ పెట్టుకోవాలనేసి. కానీ ఇప్పుడు కూడా అమ్మమ్మ అనలేదు, నా నమ్మకం నాది, ముట్టినా ముట్టకపోయినా మా అమ్మకి నాన్నకి నేను పెట్టుకుంటాను అనేది. నాన్న కూడా ఏమనేవాడు కాదండి, నీ ఇష్టమమ్మ పెట్టుకొని అనేవాడు. అదే అలవాటు అయిందండి. ఏ సంవత్సరం కూడా మాందు, ఏ పండుగ వచ్చినా మాందమ్మ, అందరికీ కలిపే పెట్టుకుంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళు దండం అయితే పెట్టేసుకున్నారండి, బట్టలు అయితే పెట్టేసి. ఇంక నేను మా ఆయన పిల్లలు కూడా అయితే దండం అయితే పెట్టేసుకున్నాము. నేను కూడా ఇంకా మా అమ్మని ఫాలో అవుతానండి. మేము పెట్టినా కూడా ముట్టద్దు, అమ్మే పెట్టుకోవాలని అన్నారు నాన్నకి. కానీ మా తృప్తి మాది కదా. ఇంకా నాన్నకి నేను కూడా అయితే ఇంటికి వచ్చాక పెట్టుకున్నాను. ఇంకా ఆ రోజు ఏంటంటే నాన్నకైతే దండం పెట్టేసుకుని మేమైతే ఇంటికి వచ్చేసామండి.
ఎందుకంటే ప్రతి సంవత్సరం నేను కూడా మా ఆయన వాళ్ళ అక్క అయితే చనిపోయిందంటండి, తనకి అలాగే మా అమ్మమ్మ తాతయ్యకి నేను ఇంటి దగ్గర ప్రతి సంవత్సరం పెట్టుకుంటాను. ఈసారి ఏంటంటే ఇంకా నాన్న కూడా పెట్టాలి కాబట్టి ఇంక నాన్నకైతే పెట్టేసి దండం అయితే పెట్టుకుని మేము కొంతసేపు ఉండి ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. అసలు నేను ఇంటి దగ్గరే పెట్టుకుంటాను నాన్నకి బట్టలు అన్నాను, కానీ ఏంటంటే ఫస్ట్ టైం కదా ఇక్కడికే రావాలనేసి అన్నారు. అందుకనేసి ఇంకా ఇంటి దగ్గర అయితే బట్టలు పెట్టుకోకుండా ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసి బట్టలు అయితే పెట్టుకుని ఇంకా మేము ఇంటి ద ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంటి దగ్గర పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడైతే ఇంటికి అయితే బయలుదేరిపోయామండి. ఇంకా అమ్మేమో పిల్లలకైతే డబ్బులు ఇస్తుంది. నాన్న ఉన్నప్పుడు ఏంటంటే అందరికీ కూడా బట్టలు అయితే తీసేసేవాడు. ఇంక నాన్న లేడు కదా, అమ్మకైతే తెలియదు, అందుకనేసి డబ్బులు ఇచ్చేసింది. వద్దనేసి అన్నాము. ఏ నాన్న లేకపోతే ఇచ్చుకోకూడదా, నేను ఇవ్వలేనా అన్నట్టుగా అనింది. వద్దులే మళ్ళీ తను ఎందుకు బాధ పెట్టడం అనేసి డబ్బులు అయితే తీసుకుని ఇంటికి బయలుదేరాము. సగం దూరం వచ్చిన తర్వాత బండి అయితే ఆగిపోయిందండి. మా ఆయనేమో బండి అయితే బాగా చేయించుకుని అయితే వచ్చాడు. మేము ఇంకా ఆటో మీద అయితే ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళాక అన్నీ కూడా సర్దుకొని ఇంకా అలాగే అమ్మమ్మ వాళ్ళకి ఇంకా అందరికీ కూడా నేను కూడా అయితే అటుకులు పెట్టుకుని దండం పెట్టేసుకున్నాను. ఇంక ఇది వచ్చేసి మూడో రోజునండి. ఆ రోజైతే మంచు బాగా ఎక్కువగా అయితే ఉండింది. ఇంకా అందుకనేసి నేను ఏది కూడా షూట్ చేయలేదండి. అందులోనూ పిల్లలకు జ్వరం అండి అమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన రోజు నుంచి. ఇంకా ఆ రోజు సందాలకి అమ్మ వాళ్ళు కూడా ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసారు. ఇంకా పండగకి అక్కడ ఎందుకు ఉండొద్దు అనేసి అన్నాము. ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసారు. అమ్మేమో మా ఇంటి దగ్గర నుంచి అయితే పెద్ద చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిందండి. పండగకి అయితే చెల్లి రాలేదు కదా, ఇంకా పిల్లల్ని అయితే చూసి వస్తానని. పిల్లలు అయితే బాగా గుర్తొచ్చారంట. వాళ్ళనేమో రమ్మంటే చెల్లికేమో కుదరలేదు. ఇంకా అందుకనేసి ఇంకా అమ్మ వెళ్ళింది. ఇది వచ్చేసి నైవేద్యాల రోజునండి. ఇంకా నైవేద్యం పెట్టుకుందాం కదా అనేసి మార్నింగ్ మూడింటికి అయితే లేచాను. ఫస్ట్ లేవగానే వంటగది అలాగే లోపల వాకిలి బయట వాకిలి కూడా శుభ్రంగా ఊడ్చి బయట కల్లాపు అయితే చల్లేసాను. బయట కల్లాపు చల్లిన తర్వాత గిన్నెలన్నీ కూడా అయితే బయట పెట్టేశాను కదా, అవన్నీ కూడా శుభ్రంగా తోమేసుకున్నాను. అలాగే ఇంకా నైట్ విడిచిన బట్టలు ఉంటే అవి కూడా ఉతికేసి మొత్తం లోపల నుంచి అయితే మాపు అయితే పెట్టుకుని వచ్చేసానండి. మాపు పెట్టే ముందు అయితే ఇంక పిల్లలందరినీ కూడా లేపేసి బయట అయితే ఉంచేసాను. ఇంక లోపలికైతే రానివ్వలేదు. నేను ఇంకా లోపల నుంచి ఇదంతా కూడా శుభ్రం చేసుకునేటప్పటికి వాళ్ళందరూ కూడా అయితే స్నానం చేసేసారండి. నేను ఇదంతా కూడా మాపు పెట్టేసిన తర్వాత బయట కల్లాపు అయితే చల్లేసి ఇంకా అప్పుడు నేను కూడా స్నానం చేసి వచ్చేసి ఇంక దేవుడి దగ్గరకి అయితే ఇంకా వంట అయితే చేయాలి కదా. ఇంకా ఫస్ట్ అయితే అన్నం వార్చేసి తర్వాత పప్పు అయితే పొయ్యి మీద పెట్టాను.
మూడు గంటలకి లేచిన మొత్తం నా పని అంతా కూడా కంప్లీట్ అయ్యేసరికి అయితే ఇలా వచ్చేసి ఎండ అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడ ముగ్గు అయితే ఏం పెట్టలేదండి. స్నానం చేసి వచ్చాక ముగ్గు అయితే పెట్టి పొయ్యి అంటించి వంట అయితే చేశాను. అంటే దేవుడి మట్టుకే చేశానండి, నైవేద్యం వరకే. ఇంక మాకైతే ఇంకేం చేసుకోలేదు. దండం పెట్టుకున్న తర్వాత టిఫిన్ అయితే చేస్తాను. ఈ పండుగ పేరు చెప్పి అసలు ఎక్కడికి వెళ్ళలేదండి. అంటే పిల్లలకైతే జ్వరం అని చెప్పాను కదా, ఇద్దరికి కూడా జ్వరం అయితే వచ్చేసింది. దానివల్ల ఇంకా అసలు ఎక్కడికి కూడా వెళ్ళలేదు. ఇంకా వాళ్ళు కూడా బాగానే ఉన్నారు కదా, జ్వరం అయితే తగ్గింది కదా. ఇంకా నైవేద్యం అయితే పెట్టుకుని మధ్యాహ్నం నుంచి అయితే సినిమాకి అయితే వెళ్దాం కదా అనుకున్నాం. ఇంకా అందుకనేసి పని అంతా కూడా త్వరగా అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ఫస్ట్ కింద నైవేద్యం అయితే పెట్టుకున్నానండి. ఇదంతా కూడా శుభ్రం చేసేసుకుని మా సైడ్ అయితే ఇలానే పెట్టుకుంటారు. ఇలా పెట్టుకున్న తర్వాత కోడిని అయితే కోసుకున్నామండి. ఇంకా అదంతా కూడా నేను చూపించలేదు, అంటే అదంతా కూడా పెట్టకూడదు కాబట్టి నేనైతే పెట్టలేదండి. కోడితో అయితే దండం పెట్టుకున్నాము. ఇంకా అలాగే తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పైన కింద కూడా కలిపి ఒకసారి అయినట్టు అయిందిలేండి. ఇలా ఎప్పుడు ఇంట్లో పూజ చేసుకున్నా కానీ మనసుకి ఏదో తెలియని ప్రశాంతత అండి. ఇంట్లో పూజ అయిన తర్వాత అలాగే మనం ఎప్పుడైనా గుడికి వెళ్తాం కదా, ఆ గుడికి వెళ్ళిన దర్శనం అయిన తర్వాత ఒక ఐదు నిమిషాల వరకు కూడా మనసు అంతా కూడా తేలికపడినట్టు అయితే ఉండిద్ది. ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు ఉన్నా కానీ ఒక్క క్షణం వరకు అవి ఏమీ గుర్తుకు రావండి. మనసు అంతా కూడా చాలా తేలికగా అయిపోయినట్టు ఉండిద్ది. ఆ పాజిటివ్ వైబ్స్ అటువంటివండి నాకు అలా ఉన్నప్పుడు చాలా నచ్చింది. అదంతా కూడా దేవుడి మహిమ. నేను ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఏంటంటే నలుగురం కూడా కలిపి దండం పెట్టుకునేలాగా చూసుకుంటాను. మెయిన్ శుక్రవారం అండి. శుక్రవారం అయితే మాత్రం కంపల్సరీగా నలుగురం కలిపి దండం పెట్టుకుంటాము. ఇంకా శనివారం సోమవారం అంటారా, ఇంకా వాళ్ళకి కుదరదు కాబట్టి వాళ్ళు వెళ్ళాకనే పూజ చేసుకుంటాను ఒక్కొక్కసారి. అంటే మా ఆయన ఏడున్నరకి వెళ్ళిపోతాడండి పనికి, దానివల్ల అయితే కుదరదు. ఇంకా శుక్రవారం అయితే మాత్రం కంపల్సరీగా తను వెళ్ళే టైంకి నేను పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. నాకు అలా నలుగురం కలిసి దండం పెట్టుకుంటేనే తృప్తిగా అనిపించిద్ది. అందుకనేసి అండి మెయిన్ నేను శుక్రవారం ఎక్కువగా చేసుకుంటాను కాబట్టి శుక్రవారం అయితే మాత్రం నలుగురు ఉండేలా కంపల్సరీ చూసుకుంటాను. ఇంక ఇక్కడ ఇంట్లో పని అంతా కూడా అయిపోయింది. అలాగే టిఫిన్ చేసి మధ్యాహ్నం నుంచి అయితే సినిమాకి అయితే బయలుదేరాము. ఇంక ఇక్కడ మాకు చాలాసేపు అయితే చూసామండి, ఆటోలు అయితే దొరకలేదు. ఇంక మాకు తెలిసిన ఆయన అయితే వస్తే పిల్లల్ని అయితే ఆయన బండి ఎక్కించేసుకున్నారు. ఇంకా చెల్లి నేను మా ఆయన మా బండి మీద అయితే వెళ్ళాము.
మా సైడ్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడేనండి అది విత్తనాలు అయితే చల్లారు. మా సైడ్ అయితే ఎదంటారండి. అది వేయడం వల్ల ఇప్పుడిప్పుడే మొక్కలు అయితే వస్తున్నాయి. దానివల్ల ఇదంతా కూడా పచ్చగా అందంగా అయితే కనిపిస్తుంది. మా పిల్లలేమో మా ముందు వెళ్తున్నారు, వాళ్ళ వెనకాలే మేము వెళ్తున్నాము. వాళ్ళు ఇంక సినిమా అనేటప్పటికి చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. ఇంక థియేటర్ దగ్గరికి వచ్చామండి. మేము అనుకున్న దానికైతే టికెట్స్ అయిపోయాయంట. వేరే సినిమాకి అయితే తీసుకున్నాం. అది అయిపోయిన తర్వాత మేము అనుకున్న సినిమా చూసి వచ్చాము. ఎలాగైతేనే రెండు సినిమాలు అయితే చూసేసామండి. ఇంకా సినిమా అయిపోయి ఇంటికి వచ్చేసరికి ఎనిమిదిన్నర అయింది టైం. ఇంటికి వచ్చాక మార్నింగ్ చికెన్ అయితే చేయించుకుని వచ్చారు. అది ఫ్రిడ్జ్లో పెట్టేసి అయితే వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చాక మామూలు రైస్తోనే చికెన్ బిర్యానీ అయితే చేసేసానండి. ఇదంతా అయ్యేటప్పుడు ఎవరి మటుకు వాళ్ళకి నిద్ర వచ్చేస్తుంది. ఏదో చేశాను కాబట్టి కొద్ది కొద్దిగా అయితే తినేసాము. ఇదేనండి ఈ వ్లాగ్. మా పండుగ అయితే ఇలా జరిగింది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే కొద్దిగా సపోర్ట్ చేయండి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు పెట్టే కామెంట్ వల్ల, లైక్ వల్ల నాకు ఇంకా కొద్దిగా ఇంట్రెస్ట్ అయితే వచ్చిద్దండి. ఉంటానండి.